ఫ్రెండ్స్, చైనాలో ఈ సంవత్సరం ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు మిలియన్ల డ్రోన్స్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ డ్రోన్స్ టెక్నాలజీని విపరీతంగా వాడుతున్నారు చైనాలో. ఇందులో ముఖ్య భా ముఖ్య ప్రధాన భాగం ఎమర్జెన్సీ మెడికల్కి మరియు వ్యవసాయ అవసరాలకి, అలాగే ఫుడ్ సప్లైకి కూడా విపరీతంగా వాడుతున్నారు. ఫుడ్ సప్లైలో ట్రాఫిక్ జామ్స్ ఇలాంటివి ఏర్పడినప్పుడు డ్రోన్ సహాయంతో ఫుడ్స్ని సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మెడికల్ అవసరాలకి తుఫాన్లు, భూకంపాలు లాంటి ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మెడికల్ విభాగంలో కూడా అద్భుతమైన ఫలితాలను సాధిస్తోంది. ఇందులో ఎమర్జెన్సీ కిట్తో పాటు పేషెంట్స్ని తరలించే విభాగాలు కూడా ఉన్నాయి. అలాగే డ్రోన్ సహాయంతో వ్యవసాయ అవసరాలకు కూడా డ్రోన్స్ని బాగా వాడుతున్నారు. వ్యవసాయ అవసరాల్లో డ్రోన్స్ ద్వారా పురుగు మందులు అలాంటివి స్ప్రెడ్ చేయడానికి కూడా బాగా వాడుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.